అందరికీ నమస్కారం. నేను మీ adarinagaraju. నిన్న తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేస్తూ గతంలో తీన్మార్ మల్లన్న గారికి సోకస్ నోటీస్ కూడా ఇవ్వడం ఇవ్వడం జరిగింది. సోకస్ నోటీస్ మీద తీన్మార్ మల్లన్న గారు ఏ రకంగా స్పందించకపోవడంతో ఇప్పుడు సస్పెండ్గా సస్పెండ్ చేసినట్టు కూడా ఆ నోటీసులో చెప్పడం జరిగింది. అదేవిధంగా తీన్మార్ మల్లన్న గారి మీద గతంలో చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యల్ని ప్రధానంగా తీసుకోవడం జరిగింది. అయితే తీన్మార్ మల్లన్న గారు వేరే రాజకీయ పార్టీ పెడతారు అనే ఒక బీసీల కోసం ప్రత్యేకంగా ఒక రాజకీయ పార్టీ పెట్టే అవకాశం ఉందని కూడా ఒక వార్తలు వినిపిస్తున్నాయి. అయితే తీన్మార్ మల్లన్న గారు ఖచ్చితంగా జనసేన పార్టీ, తెలంగాణలో జనసేన పార్టీ ఇప్పుడు బలం పుంజుకునే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా జనసేన పార్టీని తెలంగాణ అధ్యక్షుడిగా తీన్మార్ మల్లన్న గారు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో కూడా PawanKalyan గారిని పొగుడుతూ PawanKalyan గారి సిద్ధాంతాన్ని కూడా ఆయన స్వాగతించడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న గారు జనసేన పార్టీ బాధ్యతలు తెలంగాణలో తీసుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే తీన్మార్ మల్లన్న గారు గతంలో చేసిన వ్యాఖ్యలు ప్రధానంగా మనం మీకు ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. తెలంగాణ రాష్ట్రానికి చివరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అనే విషయం కూడా ఎవరైతే తీన్మార్ మల్లన్న మల్లన్న గారు ఉన్నారో ఇది పదే పదే గతంలో చెప్పడం జరిగింది. ఈ వ్యాఖ్యలు తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో కావచ్చు పెద్ద చర్చనీయంగా మారింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో, రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి అవుతారని కూడా తీన్మార్ మల్లన్న గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా కులగణన నివేదిక నివేదిక ఏదైతే ఉందో ఈ కులగణన నివేదిక అనేది పూర్తిగా నివేదిక అనేది సరిగ్గా లేదు. ఇది పూర్తిగా అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలు కావచ్చు, లేదా రాహుల్ గాంధీ గారి సిద్ధాంతాలు కావచ్చు, లేదా కులగణన అనే అంశం ఏదైతే ఉందో దానికి కాకుండా వీళ్ళు సొంతంగా అగ్రవర్ణాలు అంటే ఒక సామాజిక వర్గాన్ని ఎక్కువగా చూపించుకుంటున్నారు, బీసీ సామాజిక వర్గాన్ని తక్కువ చూపిస్తారని కూడా ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎనిమిది శాతం ఉన్న వాళ్ళని పదిహేను శాతం చూపించడం, అదేవిధంగా యాభై ఆరు శాతం ఉన్న వాళ్ళని నలభై నలభై రెండు నలభై మూడు శాతం బీసీని చూపించడం అనేది కూడా ఇక్కడ ప్రధాన అంశంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా కాంగ్రెస్లో జానారెడ్డి గారు కులగణన అనే అంశం ఏదైతే ఉందో దాన్ని తప్పుదారి పట్టిస్తారని కూడా తీన్మార్ మల్లన్న గారు చేసిన వ్యాఖ్యలు కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా గతంలో కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కమిటీ అనేది తీన్మార్ మల్లన్న గారికి ఒక లెటర్ షోకాస్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే దానికి ఇప్పటి వరకు కూడా తీన్మార్ మల్లన్న గారు రిప్లై ఇవ్వకపోవడం కూడా ఇక్కడ ప్రధాన అంశంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకోవడం జరిగింది. అయితే రేవంత్ రెడ్డి గారు గతంలో కూడా స్పందిస్తూ కులగణన అంశంలో మీకు ఏమైనా పొరపాట్లు కానీ లోటుపాట్లు కానీ ఉంటే మాత్రం, ఏమైనా మీకు అనుమానాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా రీసర్వే చేయడానికి తాము సిద్ధంగా ఉన్నాం. రాహుల్ గాంధీ గారు ఏదైతే తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని మీరు తప్పుదోవ పట్టించొద్దు, దయచేసి ఏదైనా పొరపాటు ఉంటే సర్దిద్దుకుందాం అనే విషయం కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా బీసీ సంఘాలకు కూడా రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఎంత పెద్ద ఆ దేశంలో ఎక్కడా లేని కులగణన అనేది మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో దుర్వినియోగం చేసుకోవద్దనే విషయం కూడా రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పడం జరిగింది. అయితే అదేవిధంగా బీసీ సంఘాలతో కూడా తీన్మార్ మల్లన్న గారు బహిరంగ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ ఈ యొక్క తీన్మార్ మల్లన్న గారి వ్యవహారం ఏదైతే తీసుకున్నా అంటే కాంగ్రెస్ పార్టీతో ఉంటూ కాంగ్రెస్ పార్టీగా గెలుస్తూ కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించడం అనేది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకి విరుద్ధం అనే విషయం చెప్పడం, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా వ్యతిరేకంగా అంటే ఇది రేవంత్ రెడ్డి గారి చివరి ముఖ్యమంత్రి అని చెప్పడం, ఇవన్నీ ఇవన్నీ కూడా ఓసీ ముఖ్యమంత్రిని చెప్పడం, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, ఇది రేవంత్ రెడ్డి గారికి కావచ్చు, ఏ- బాగా పూర్తిగా వ్యతిరేకం. అదేవిధంగా కంటిన్యూషన్గా జరగడం అనేది కూడా కాంగ్రెస్ పార్టీ మైనస్, అంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఇమేజ్ మైనస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశాలు ఖచ్చితంగా ఆ, ఎవరైతే మనకి ఆ, ఆ, JanaSenaParty అధ్యక్షులు PawanKalyan గారు ఉన్నారో ఆ బాధ్యతను తెలంగాణలో తీన్మార్ మల్లన్న గారు తీసుకునే అవకాశాలు ఉన్న ఉన్నాయని మేము మనం భావిస్తున్నాం. అయితే ఈ తీన్మార్ మల్లన్న గారు ఈ యొక్క అంశం మీద ఏ ఇప్పటి వరకు ఏ రకమైన స్పందన లేదు. ఖ- ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న స్పందించిన తర్వాత ఆ, మనం స్పందించే అవకాశం ఉంటుంది. Thank you.